దాని మీదనే రిప్రజెంట్ చేశాం ఎప్పుడు లేనిది ఈసారి టీడీపీ వాళ్ళు పోస్టల్ ప్యాలెట్ అనగానే ఉద్యోగులు ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకము లేదా వైఎస్ఆర్సీపీ వ్యతిరేకము వాళ్ళకి వాళ్ళు పాకులు లెక్కలు వేసుకొని ఉద్యోగులు అనేవాళ్ళు ఈ సమాజంలో భాగము వాళ్ళు అట్టడి కోర్గారు నుంచి వచ్చింటారు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు స్నేహితులు బంధువులు వాళ్ళు వ్యవసాయదారులు లేదా ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళు అన్నీ ఈ సొసైటీలో పార్ట్గా ఒక ఉద్యోగిన పోయి రియాక్ట్ అవుతాడు తప్ప ఉద్యోగి అనేది క్లాస్ కాదు అది ఒక క్యాస్ట్ కాదు అయినా సరే వాళ్ళకి వాళ్ళు ఒకటి ఇమేజ్ క్రియేట్ చేసుకుని ఉద్యోగులంతా దీనికి వ్యతిరేకంగా కాబట్టి పోస్టల్ బ్యాలెట్లో ఏదో చేస్తారని దానికి ఇది అయినట్టు గతంలో ఎప్పుడు లేదు బహుశా ఏ పార్టీ కూడా అడగదు ఆ బ్యాలెట్ అనేది ఉంటే చాలు మిగిలిన ఏది అక్కర్లేదు అంటూ కూడా ఈ మధ్య రిప్రజెంటేషన్ ఇచ్చినట్టున్నారు ఆ ఆశతో కానీ అది చల్లదు యాక్చువల్ పంతొమ్మిదిలో అట్లా చూసుకుంటే నాకు గుర్తుండి మా గుంటూరులోనే ఆరు వేలో ఏడు వేలో పోస్టల్ బ్యాలెట్ అవుట్ రైట్ కవర్ మీద నెంబర్ లేదని రిజెక్ట్ చేసినట్టు నాకు గుర్తు సీరియల్ నెంబర్ లేదని అట్లా కూడా చేశారు ఈ ఈసారి ఏమో ఏది వద్దని వాళ్ళే అడుగుతున్నారు ఈసీఐ ఏ గైడ్ లైన్స్ ఇచ్చినా దేశమంతా ఎటు ఉంటే అట్లా ఫాలో అయితే సరిపోతుంది మాకైతే దాని మీద ఎలాంటి ప్రత్యేకమైన కోరిక లేదు అయితే దేశమంతా ఉన్నది ఇక్కడ ఫాలో ఫాలోగా ఇక్కడ ఏదో వేరే డిఫరెంట్గా ఉన్నది దాని మీద రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాం అది తీజీ ఎందుకంటే దట్ దట్ కాంట్రడిక్స్ కాంట్రావిన్స్ ది స్పిరిట్ ఆఫ్ ఈసీఐ ఇచ్చిన దాన్ని కాబట్టి దాన్ని తీసేయమని అడిగాము అట్లా చేయకుండా ఉంటే బాగుండు బాగుండేది మరి ఎందుకు చేశారో వాళ్ళే చేసి చెప్పాలి దాన్ని